పరీక్షా పే చర్చ, మన్ కీ బాత్ వంటి కార్యక్రమాల ద్వారా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విద్యార్థుల ఉన్నతికి కృషి చేస్తున్నారని కృష్ణా జిల్లాలోని శేషాద్రిరావు గుడ్లవల్లేరు ఇంజినీరింగ్ కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ బి కరుణ కుమార్ పేర్కొన్నారు. గుడ్లవల్లేరులో దూరదర్శన్ ప్రాంతీయ వార్తా విభాగాధిపతి డాక్టర్ జి కొండలరావుతో ఆయన మాట్లాడుతూ ప్రధాని నిర్దేశించిన సూచనలు పాటించడం ద్వారా విద్యార్థులు తమ సమస్యలను అధిగమించవచ్చని, తద్వారా ఉన్నత స్థానాలకు అధిరోహించి దేశ అభివృద్ధికి తోడ్పడవచ్చని అన్నారు. రెండు వేల నలభై నలభై ఏడు నాటికి వికసిత్ భారత్ సాధించేందుకు ప్రధాని తీసుకుంటున్న చర్యలు దేశాన్ని అభి అభివృద్ధి పథంలో నడిపిస్తాయని ఆయన తెలిపారు.
Doctor B Karunakumar, principal, Seshadrirao Gudlavalleru engineering college, Krishna district, Gudlavalleru. వారు మన దగ్గర ఉన్నారు. కరుణకుమార్ గారు, ప్రధాని మన్ కీ బాత్కి సంబంధించి చాలా చాలా అభిప్రాయాలు, చాలా చాలా చర్చలు జరగడానికి దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా ఆయన మాట్లాడే మాటలపైన ఆ తరువాత కూడా చర్చలు జరుగుతున్నాయి. పరీక్షా పే చర్చ పట్ల ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించిన ఒక విశేషమైన కార్యక్రమం విద్యార్థుల పట్ల, మరీ ముఖ్యంగా కొంతమంది చాలా తెలివైన విద్యార్థులు కూడా ఒత్తిళ్లకు లోనవటం, పరీక్షలు అనేసరికి అంతవరకు చదువుకుని ఇంకా రెండు రోజులు ఒక్కరోజు పరీక్ష ఉందనగా వారు ఒక రకమైన మానసిక ఒత్తిడికి గురవుతున్న పరిస్థితి ఉంటూ వస్తుంది. దీనికి సంబంధించి కూడా ప్రధాని చాలా స్పష్టంగా వాటిని ఎలా అధిగమించవచ్చు, ఎలా అధిగమించాలి అనే విషయాల్ని పరీక్షా పే చర్చ ద్వారా అయితేనేమి, ప్రధాని మన్ కీ బాత్ ద్వారా అయితేనేమి ఆయన చెప్పకనే చెబుతూ వస్తున్నారు. వీటి పట్ల ఒక పెద్ద ఇంజనీరింగ్ కాలేజ్ ఒక ప్రిన్సిపాల్గా మీరు చూస్తూ ఉంటారు కొన్ని వందల మంది విద్యార్థిని విద్యార్థుల్ని, అధ్యాపకుల్ని. మీ యొక్క విశ్లేషణ దీని పట్ల ఎలా ఉంటుంది?
ప్రధానంగా స్వాభావికంగా ఒక ఉపాధ్యాయుడినైన నేను విద్యార్థిని విద్యార్థులను వాళ్ళ వాళ్ళల్లో పటిమని పెంచడానికి నిర్దేశించినటువంటి అధ్యాపక అధ్యాపకేతరులను, తల్లిదండ్రులను ఆలోచింపజేసేదిగా, వాళ్ళ పిల్లలు ఒక ప్రయోజకులుగా తీర్చిదిద్ద దిద్దడానికి కారణభూతులుగా చేసే విధంగా ప్రధాన మంత్రి నరేంద్ర మోడీ గారు నిర్వహిస్తున్నటువంటి ఈ మన్ కీ బాత్ కార్యక్రమం చాలా చాలా ఆనందించదగినటువంటిది, స్వాగతించవలసినటువంటిది. ఆయన యొక్క ఆలోచనల్ని, ఈ దిశగా ఆయన చేస్తున్నటువంటి సూచనల్ని మనసా వాచా కర్మణ పాటిస్తూ ఆయన నిర్దేశించినటువంటి లేదా ఆయన ఆలోచనలో రూపుదిద్దుకున్న వికసిత భారతం రెండు వేల నలభై ఏడు నాటికి సంపూర్ణ భారతదేశం, నేటికి అన్ని దేశాలు గర్వించే భారతీయ సంస్కృతిని పూర్తిగా ప్రపంచవ్యాప్తంగా సాక్షాత్కరింపచేయడానికి ఉపయోగపడుతుందనడం నిర్వివాదాంశం.